Malaysia రాజధాని కౌలాలంపూర్లో ఇవాల్టి నుంచి 28వ తేదీ దాకా జరగనున్న ఏషియన్ 22వ శిఖరాగ్ర సదస్సు జరగనుంది. ఈ సదస్సుకు భారత ప్రధాని నరేంద్ర మోదీ వర్చువల్ గా హాజరు కానున్నారు. సదస్సును ఉద్దేశించి ప్రధానమంత్రి మోదీ ఆన్లైన్లో ప్రసంగించనున్నారు. అటు మోదీకి బదులుగా ఈ సమావేశానికి విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ హాజరు కానున్నట్లు తెలుస్తోంది. ఏషియన్ 1967 ఆగస్టు 8న 5 దేశాలతో ఏర్పాటైంది. ప్రస్తుతం ఈ కూటమిలో Indonesia, Malaysia, Philippines, Singapore, Thailand, Brunei, Vietnam, Laos, Myanmar, Cambodia దేశాలకు సభ్యత్వం ఉంది. ఏషియన్ భారత్ మధ్య 1992లో భాగస్వామ్యం మొదలైంది. 1995 డిసెంబర్లో పూర్తి స్థాయి భాగస్వామ్యంగా, 2002లో శిఖరాగ్ర స్థాయి భాగస్వామ్యంగా, 2012లో వ్యూహాత్మక భాగస్వామ్యంగా సంబంధాలు బలపడ్డాయి. వ్యాపారం, వాణిజ్యం, పెట్టుబడులు, రక్షణ తదితర రంగాల్లో ఇరుపక్షాలు పరస్పరం సహకరించుకుంటున్నాయి.